The guided meditation. అద్భుతమైన గైడెడ్ meditation ఈరోజు మనం చేయబోతున్నాం. ఎందుకంటే ఒక అద్భుతమైన జ్ఞానం, cosmic unity and inner light meditation మనం we are going to do meditation. Secret doctrine, from the secret doctrine నుంచి కాస్మిక్ యూనిటీ, ఇన్నర్ యూనిటీ మీద ఈ రెండింటిని ఫోకస్ చేస్తూ మనం టైమ్లెస్ ట్రూత్ అంటే కాలాతీతమైనటువంటి సత్యం ఎప్పుడు కాలానికి బందీ కాదు, కాలాతీతమైనటువంటి సత్యం వైపుకి ప్రయాణం చేస్తున్నాం. So this is cosmic unity and inner light meditation అన్నమాట. I am one with the universe. I am one with the universe. నేను విశ్వంలో అంతర్భాగాన్ని, ఆ దివ్యత్వము నాలో శాశ్వతంగా వెలుగులు విరజిమ్ముతుంది. So you are going to meditation like this. ఇది దాదాపు 10 నుంచి 15 నిమిషాల సేపు మనం ఈ ధ్యానంలో కూర్చోవాలి. బెస్ట్ టైం ఎర్లీ మార్నింగ్ లేదా evening time. Mostly twilight అయితే బాగుంటుంది, సంధ్యా సమయం అయితే. వీలైతే సంధ్యా సమయంలో చేయండి, లేదా రాత్రి పడుకునేటప్పుడు చేయండి. హాయిగా సుఖంగా కూర్చుందాం, కళ్ళు మూసుకుందాం. ఉచ్ఛ్వాస నిశ్వాసలను సహజంగా సరళంగా తనంత తానుగా జరుగుతున్న ఉచ్ఛ్వాస నిశ్వాసలతో కూడి ఉంది. శ్వాస హాయిగా సహజంగా ఉండేలా ఎరుకతో గమనిస్తూ ఉందాం. Keep going with awareness. ఎరుకతో ఉందాం. మధ్య మధ్యలో ఆలోచనలు వస్తే వాటిని కట్ చేసి మళ్ళీ మళ్ళీ శ్వాసను గమనిస్తూ ఉందాం. శ్వాస మీద ధ్యాస ఎరుకతో ఉందాం. Breathe in and breathe out. ఇప్పుడు మనం ఈ యొక్క శ్వాస గమనింపుతో ఆలోచనారహిత స్థితికి చేరుకున్న తర్వాత మనం అనంతమైన ఆకాశం నుంచి మనం ఆహ్వానిస్తున్నాం శాశ్వతమైన కాంతిని, శాశ్వతమైన వెలుగుని, ఆ దివ్యమైన వెలుగుని ఆహ్వానిస్తున్నాం. ఆ దివ్యమైన వెలుగు నా లోపల దేదీప్యమానమైన వెలుగుగా మారిపోయింది. నాలో ఉన్న దివ్యత్వం అనే వెలుగు దీపాన్ని నేను వెలిగించుకుంటున్నాను. అనంతమైన ఆకాశం నుంచి ఆ డివైన్ లైట్, ఆ ఎటర్నల్ లైట్, దివ్య కాంతి, ఆ శాశ్వతమైన, శాశ్వతమైన, అనంతమైన ఆ దివ్య కాంతి నాలో ప్రవేశించింది. ఆ దివ్యమైన వెలుగు నన్ను మేల్కొల్పుతుంది. నా లోపల ఉన్న దివ్యత్వాన్ని వెలుగులతో నింపుతుంది. ఇన్హేల్, శ్వాస నెమ్మదిగా తీసుకోండి, లోపలికి తీసుకోండి. ఒక గోల్డెన్ లైట్, బంగారు వెలుగు నాలోకి సహస్రార చక్రం నుంచి నా తలలోకి ప్రవేశిస్తూ ఉన్నదాన్ని ప్రవేశిస్తుంది. శ్వాస లోపలికి తీసుకునేటప్పుడు మీ శ్వాస గమనం లోపలికి తీసుకుంటూ మీ దృష్టి మీ సహస్రారం నుంచి లోపలికి వస్తున్న ఆ బంగారు కాంతి కిరణాన్ని దర్శించండి. ఎక్సేల్, శ్వాస నిశ్వాస రూపంలో శ్వాస వెలుపలకు పోతున్నప్పుడు ఆ బంగారు కాంతి మీ శరీరమంతా ప్రవహిస్తున్న వైనాన్ని గమనించండి. అన్ని జీవరాశులను తో అనుసంధానమవుతున్నట్టుగా అన్ని మనలో ఉన్న జీవ కణాలని అలాగే ఈ విశ్వంలో ఉన్న అన్ని జీవరాశులని కలుపుతున్నట్టుగా, స్ప్రెడ్ అవుతున్నట్టుగా భావించండి. శ్వాస లోపలికి పోతున్నప్పుడు బంగారు కాంతి కిరణం, గోల్డెన్ లైట్ నా సహస్రారం నుంచి లోపలికి వచ్చింది. నిశ్వాస రూపంలో గాలి వెళ్తున్నప్పుడు ఆ గోల్డెన్ లైట్ స్ప్రెడ్ అయ్యింది. నా బాడీ అంతా, నా శరీరం అంతా ఆ బంగారు కాంతి, ఆ గోల్డెన్ లైట్ శరీరమంతా వ్యాపించిపోయింది. అన్ని జీవరాశులని, సమస్త కణకణాలని, నా శరీరంలో ఉన్న అన్ని కణకణాలని కలుపుతూ వచ్చింది. I am part of the one life. నేను ప్రాణమని ఏకత్వంలో ఉన్నాను. I am part of the one life. ఈ విశ్వంలో ప్రాణశక్తితో ఏకత్వంలో ఉన్నాను. నక్షత్రాలు, వృక్షాలు, సముద్రం ఇవన్నీ నా కుటుంబమే. నక్షత్రాలు, చెట్లు, ప్రకృతి, మహాసముద్రాలు అన్నీ నా జీవితంలో భాగమే. నాలో ఉన్న దివ్యకాంతి ఎప్పటికీ శాశ్వతంగా ఉంది. నాలో ఉన్న దివ్యకాంతి, డివైన్ ఫ్లేమ్, దివ్యమైన వెలుగు, దివ్యమైన జ్యోతి, దీపము ఎప్పటికీ శాశ్వతంగా వెలుగుతూనే ఉంది.
నేను ఈ విశాల విశ్వ మహాసాగరంలో దేదీప్యమానమైన వెలుగులు విరజిమ్ముతున్న ఒక బిందువుగా ప్రకాశిస్తున్నాను, తేలియాడుతున్నాను. ఈ విశ్వమనే మహాసాగరంలో దేదీప్యమానమైన కాంతిని వెలుగులు విరజిమ్ముతూ నేను దేదీప్యమానమైన కాంతిగా వెలుగులు విరజిమ్ముతూ ఈ విశ్వ మహాసాగరంలో తేలియాడుతూ ఉన్నాను, తేలియాడుతూ ఉన్నాను. ఆ దివ్యమైన సంగీతంలో, దివ్యనాదంలో నాలో నుంచి యూనివర్స్, విశ్వమే నా గుండె చప్పుడుగా నాతో ఉంది. యూనివర్స్, విశ్వమే తన ఊపిరి తీసుకుంటూ వదులుతూ ఉంది. విశ్వమే లయబద్ధంగా గుండె చప్పుడుగా నా ద్వారా universe is pulsating. Keep going silently with awareness. This awareness guide my thoughts. This awareness, ఈ ఎరుక నా ఆలోచనలని, మాటలని, చేతలని గైడ్ చేస్తుంది. నా ఆలోచనలని, నా మాటలని, నా చేతలని గైడ్ చేస్తుంది. నేను ఏకత్వంతో నడయాడుతున్నాను, సత్యంతో వెలుగులు విరజిమ్ముతున్నాను. Keep going with this wonderful meditation with awareness, my dear friends.
Take more time, sit in this meditation and kept your hands on your face. Open your eyes gently. రెండు అరచేతులు కళ్ళ మీద పెట్టుకుందాం. నెమ్మదిగా కళ్ళు తెరుద్దాం. వీలైనంత ఎక్కువసేపు విధానంలోనే కూర్చోవాలి మౌనంగా. తర్వాత ఈ విధంగా మనం బయటకు వస్తున్నాం. 5, 4, 3, 2, 1, 0. కళ్ళు తెరుస్తూ, అరచేతులు చూస్తూ కళ్ళు తెరుద్దాం. Thank you. Kindly like this video and share this video. If anybody new, kindly subscribe. Thank you. Thank you.